ఊరు, ఆ ఊరికో పేరు. మరి ఆ పేరు వెనుకున్న చరిత్ర చాలా మందికి తెలీదు. కానీ తెలుసుకుంటే మాత్రం ఔరా అనక మానదు. అలాంటి గొప్ప చరిత్ర ఉన్నదే ఏపీలోని నంద్యాల. మా ఊరి కథలో నంద్యాలకు ఆ పేరు ఎలా వచ్చింది, అక్కడ అసలు ఏం జరిగింది, ఇప్పుడు చూద్దాం.
మనిషి మనిషికి ఓ చరిత్ర అన్నారు ఓ మహాకవి. మనిషికే కాదు, ప్రతి ఊరికి ఓ చరిత్ర ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. ఊరు పేరు పలకడం కష్టంగా ఉండడం, కాలక్రమేణా మార్పులతో ఊర్ల అసలు పేర్లు రూపాంతరం చెంది వాడుకలోకి వచ్చేసాయి. అలా పేర్ల మార్పులు జరిగిన ఊర్లు ఎన్నో ఉన్నాయి. అలాంటిదే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల. బ్రిటిష్ వారి హయాంలో ఒకప్పుడు నంది ఆలయంగా పిలువబడే ప్రాంతం నంద్యాలగా మారిపోయింది. ఈ ప్రాంతంలో అత్యంత పవిత్రమైన నంది శైవక్షేత్రం ఉంది. ఆ నేపథ్యంలో దీన్ని నంది ప్రాంతంగా అప్పట్లో ప్రజలు పిలుచుకునేవారు. ఇక నవనందుల క్షేత్రాలు కూడా ఇక్కడే ఉన్నాయి. నంది ప్రాంతం పేరును నంద్యాలగా మారుస్తూ బ్రిటిష్ వారు రికార్డులకు ఎక్కించారు. దీంతో ఈ ప్రాంతం పేరు నంద్యాలగా మారింది. నంద్యాలను ఒకప్పుడు నందరాజు పాలించేవాడు. శ్రీశైలం, యాగంటి, మహానంది లాంటి గొప్ప పుణ్యక్షేత్రాలు ఇక్కడ ఉన్నాయి. మరోవైపు నవనందులు కొలువు తీరిన ప్రాంతం కావడంతో నందరాజు ఈ ప్రాంతానికి నందిగా పేరు పెట్టి పాలన సాగించారు. ఇందుకు బలమైన సాక్ష్యం నంద్యాలలోనే ఉన్న ప్రథమ నంది, నాగనంది, సోమనంది దేవాలయాలే. ఇవి నంద్యాల పట్టణంలోనే ఉన్నాయి. నిత్యం వేలాది మంది భక్తులు ఈ దేవాలయాలకు వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఆధ్యాత్మిక కేంద్రం, శైవక్షేత్రాలకు పుట్టినిల్లు. శతాబ్దాల నుంచి ఈ శైవక్షేత్రాల దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తూనే ఉన్నారు. 13వ శతాబ్దంలో చోళరాజులు దీన్ని పాలించారు. దీంతో శ్రీశైలం, మహానంది క్షేత్రాల దేవాలయాల్లో చోళ సంస్కృతి ఆనవాళ్లు ఉన్నాయి. అందుకు నిదర్శనంగా నిలిచేవి ఈ దేవాలయాల గాలిగోపురాలు. ఇక ఈ దేవాలయాల నిర్మాణంలోనూ ప్రత్యేకత ఉంది. అరుదైన రెడ్ స్టోన్ తో వీటి నిర్మాణం జరిగింది. భక్తులు అత్యంత పవిత్రంగా భావించే పాణికేశ్వర శివాలయం కూడా చోళరాజులు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. నంద్యాలలో ప్రస్తుతం నందమూరి నగర్గా ఇప్పటికీ పిలుచుకునే ప్రాంతంలోనే నందరాజు ఉండేవారని, అక్కడి నుంచే పాలన సాగేదని కొందరు చెబుతున్నారు. ఈ మేరకు అప్పట్లో వినియోగించిన వస్తువులు, వంట పాత్రలు, ప్రజల ఆచార వ్యవహారాలకు సంబంధించిన వస్తువులు పురావస్తు అధికారులకు లభ్యమయ్యాయి.
ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల జిల్లాగా ఏర్పడక ముందే పూర్వం అందరికీ తెలుసు, నంది ఆలయం అంటే అది నంది ఎండేలుగా నండేలుగా పిలువబడుతున్నటువంటి బ్రిటిష్ కాలంలో నంది ఆలయంగా కొనసాగుతున్న నంద్యాలలో 9 నందులు ఉండడం వల్ల దాన్ని ప్రజలు నవనందులు అని పిలుచుకుంటూ క్రమంగా దాన్ని నంద్యాలగా మార్చారు. సూర్యనంది, పద్మనంది, కృష్ణనంది, బసవేశ్వర నంది, తేజనంది, మహానంది అని ఇలాంటి పేర్లన్నీ ఉండడం వల్ల దానికి నంద్యాల అని పేరు ప్రజలు పెట్టుకున్న పేరు ఇది. ఆ ప్రజలు పెట్టుకున్న పేరునే ప్రభుత్వాలు తర్వాత అధికారులు ఆలోచించి ప్రజలకు అనుకూలంగా గజిట్లో చేర్చడం జరిగింది. అలా ఈ పేర్లు రావడానికి ప్రధాన కారణం.
నంద్యాల చరిత్రకు సంబంధించిన వివరాల సేకరణలో అధికారులు జరిపిన తవ్వకాలలో ప్రస్తుతం ఇక్కడ ఉన్న మున్సిపల్ గ్రౌండ్ పరిధిలో అప్పటి రాజు సైనికులు వినియోగించిన బరిసెలు, ఈటెలు, కత్తులతో పాటు కళేబరాలు లభించాయి. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని సైనిక స్థావరంగా వినియోగించుకున్నట్టు అధికారులు గుర్తించారు. ఏనుగులు, గుర్రాలకు చెందిన కళేబరాలు ఇక్కడ దొరికాయి. ఈ ప్రాంతానికి అప్పట్లో సమీపంలో ప్రవహించే కుముద్వతి, కుందు నది వరదల వల్ల ఈ ప్రాంతం మునిగిపోయి ఉంటుందని అంటున్నారు. ఈ నేపథ్యంలో నంద్యాలలో ఇప్పుడు కోట వీధిగా పిలిచే ప్రాంతాన్ని పశువుల శాలగా నందరాజు కాలంలో వినియోగించారు. ఆయన నివాసం ఉన్న కోట ప్రాంతాన్ని ఇప్పటికీ అదే పేరుతో పిలుస్తారు. ఇక ఇక్కడ అప్పట్లో నిర్మించిన పాత భవనాలు కూల్చినప్పుడు నిధి నిక్షేపాలు కూడా బయటపడినట్టు స్థానికులు చెబుతారు. విష్ణు భక్తుడైన శ్రీకృష్ణదేవరాయలు శైవ మతస్థులైన నందరాజులతో మైత్రి బంధాన్ని కొనసాగించినట్టు చరిత్ర వివరిస్తోంది. ఇక రాయలవారి భార్య శైవ భక్తురాలు కావడం మరో విశేషం. నంద్యాల వాసుల దాహర్తి తీర్చడానికి శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ చెరువు కూడా తవ్వించినట్లు చరిత్ర వివరిస్తోంది. చెరువు నిండితే ఆ నీరు కుందు నదిలో కలిసేలా కాలువలను ఆయన ఏర్పాటు చేశారు.
ఇక్కడ నల్లమల ప్రాంతంలో చాలా సుందరమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నంద్యాల ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వం నందమహారాజులు పరిపాలిస్తున్నప్పుడు ఈ ప్రాంతంను నందుల ప్రాంతం అనేవారు. అది క్రమేణా నంద్యాలగా, అలాగా నంద్యాల ఈరోజు బ్రిటిష్ వారు రికార్డులకు ఎక్కించారు. ఈ విధంగా ఈ ప్రాంతానికి నంద్యాల అనే పేరు వచ్చింది. అలాగే ఈ నంద్యాల ప్రాంతంలో మహానంది, ఓంకార క్షేత్రం, అహోబిలం, యాగంటి ఇటువంటి మహాటువంటి పుణ్యక్షేత్రాలు ఉండడం, భక్తులు ఎంతోమంది ఇక్కడికి రావడం, దర్శించుకోవడం. అలాగే నంద్యాల టౌన్ ప్రాంతంలో కూడా నవనందులలో 3 నందులు ఉన్నాయి. ఆ 3 నందులకు కార్తీక మాసం, శ్రావణ మాసం, మాఘమాసంలో కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తారు. ఈ విధంగా జరుగుతున్నటువంటి నంద్యాల ప్రాంతంలో ఇటీవల కాలంలో ప్రపంచంలో రెండో దేవస్థానమైనటువంటి జగజ్జనని అమ్మవారిని కూడా ఇక్కడే నెలకొల్పడం, అమ్మవారు చాలా పవిత్రంగా, చాలా మహిమగల క్షేత్రంగా నంద్యాలలో విరసిల్లుతుండడం చాలా ముఖ్యమైనటువంటి ఇది.
నంద్యాల చరిత్ర తెలుసుకునే కొద్దీ ఆసక్తికరంగా ఉంటుంది. ముస్లింల పాలనలో నంద్యాల సమీపంలోని బనగానపల్లికు ప్రాధాన్యత లభించింది. దాన్ని కేంద్రంగా చేసుకుని వారు ఇక్కడ పాలన సాగించారు. ఈ సమయంలో స్థానికంగా ఉన్న ఓ శివాలయం స్థానంలో మస్జిద్ నిర్మాణం జరిగింది. ఆధిపత్యం కోసం ఈ నిర్మాణం సాగినట్టు ప్రచారంలో ఉంది. ఇక తర్వాత నంద్యాలను పాలించిన నవాబులు మాత్రం ఏ దేవాలయం జోలికి వెళ్లలేదు. అంతేకాదు, ఇక్కడ మత సామరస్యం పెంపొందేలా చేశారు.
ఇదే ఇప్పుడు ఇక్కడ కనిపించడం విశేషం. నంద్యాలలో ఉన్న జనాభాలో 72,000 మంది ముస్లింలు ఉన్నారు. వారంతా సోదరభావంతో ఉంటున్నారు. ఇక బ్రిటిష్ వారి పాలనలో నంద్యాల ప్రాధాన్యత పెరిగింది. ఈ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని వారి పాలన జరిగింది. దీంతో పలు ప్రాంతాలకు రైల్వే లైన్ల ఏర్పాటు, సాగు, తాగునీటి సౌకర్యం ఏర్పడింది. ఈ క్రమంలోనే నందిగా పిలుచుకునే ఈ ప్రాంతాన్ని వారు నంద్యాలగా రికార్డులకు ఎక్కించారు. నంది పేరును పిలవడం వారికి ఇబ్బంది కావడం వల్లే పేరు మార్పు జరిగింది. అదే క్రమంలో క్రైస్తవ మత వ్యాప్తి కోసం బ్రిటిష్ వారు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో నంద్యాలలో diocese centre, SPG church bishop, Kurnool coals church bishop వంటివి కోట్ల విలువ చేసేవి ఏర్పాటు చేశారు.
1898లో ఇది మున్సిపాలిటీగా బ్రిటిష్ పీరియడ్లో ఏర్పాటు చేయడం. ఆ కాలంలో ఈ పట్టణ జనాభా కేవలం 15,000 మాత్రమే ఉండేది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నూనెపల్లి, మూలసగరము, నంద్యాల ఈ మూడు పంచాయతీ ప్రాంతాలను కలిపి మున్సిపాలిటీగా ఏర్పాటు చేశారు. 1944లో ఈ స్ట్రీట్ సర్వే జరిగినప్పుడు ఆ రోజు జనాభా 25,000 మాత్రమే ఉండేది. ఈరోజు జనాభా 3 లక్షలకు చేరుకోవడం కూడా జరిగింది. అంతేకాకుండా ఈ నంద్యాల పట్టణంలో సంబంధించి ఇది ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి పట్టణం కావడంతో ఇది పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా అనేక రంగాల్లో ఇది ముందున్నటువంటి పరిస్థితి. నంద్యాల పట్టణం సంబంధించి ఇంకా మీకు మనం ఆలోచిస్తే చామకాలువ ఒకటి నంద్యాలలో నడిబొడ్డున పారుతుంది. అది చామకాలువ కాదు, చామకాలువ. అది బ్రిటిష్ పీరియడ్లో కరువు వచ్చినప్పుడు విక్టోరియా మహారాణి గారు ఉపాధి కోసం అని చెప్పి ఆ చామకాలువను తొలగించినటువంటి పరిస్థితి ఏర్పడింది.
శివుడు, విష్ణువు ఇద్దరు సమం. ఇదే నంద్యాల చెప్పే సత్యం. మరోవైపు హిందూ, ఇస్లాం, క్రిస్టియన్ సమ్మేళనం ఇక్కడ కనిపించడం నంద్యాల గొప్పతనం. రాజకీయ పరంగా నంద్యాల విశిష్టతను నిలుపుకుంటోంది. ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించిన నేతలు రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వంటి రాష్ట్ర మంత్రులు అయ్యారు. పగలు, పట్టుదలలు, ఫ్యాక్షన్ వంటివి నంద్యాల ప్రాంతంలో ఉన్నా ప్రస్తుతం మాత్రం ప్రజలు సంయమనం పాటిస్తూ జీవనాన్ని సాగిస్తున్నారు.